రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రతి గ్రామ పంచాయతీ నుండి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సిద్ధం కావాలి అని ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ప్రభుత్వ క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో తెలిపారు. ఎన్నికల నేపథ్యంలో ఈ నెల ఇరవై ఒకటిన సింగరేణి హైస్కూల్ నందు బహిరంగ సభ నిర్వహించనున్నామని, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి నాయకత్వంలో జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలి అని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉన్న సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది అని, ప్రతి ఇంటికి సంక్షేమ ఫలాలు అందుతున్నాయి అని ఎమ్మెల్యే తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా కాంగ్రెస్ శ్రేణులు పనిచేయాలన్నారు. ఈ సమావేశంలో పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్, మండల అధ్యక్షులు పులి సైదులు, మాజీ మున్సిపల్ చైర్మన్ దమాలపాటి వెంకటేశ్వర్లు, ఐదు మండలాల అధ్యక్షులు, P A C S chairman, A M C chairman Rambabu తదితరులు పాల్గొన్నారు.
మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇరవై ఒకటవ తారీఖున బహిరంగ సభకి హాజరవుతా ఉన్నారు సాయంత్రం నాలుగు గంటలకి. కాబట్టి మరి యొక్క స్థానిక ఎలక్షన్ మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మనందరం కూడా దీనికి తయారు కావాలి. దాంట్లో భాగంగా ఎల్లందు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు మండలాలు ఒక పట్టణం కలుపుకొని మరి ఈ యొక్క సభని నిర్వహించుకోబోతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. వేదిక మీద కూర్చున్నటువంటి మండల ప్రెసిడెంట్లు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి సంవత్సరం నర కావస్తుంది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో లోకల్ బాడీ ఎన్నికలు వచ్చే సమయం ఆసన్నమైంది. మనందరం కూడా ప్రతి జీపీలో కాంగ్రెస్ కార్యకర్తలు సమాయత్తం కావాలని చెప్పి పెద్దలు శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఇరవై ఒకటో తారీఖు నాలుగు గంటలకు ఒక బహిరంగ సభ మన సింగరేణి సింగరేణి గ్రౌండ్లో ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా సుమారు మన పది నుంచి పదిహేను వేలు జన సమీకరణ చేయాలని చెప్పి మన ఆలోచన. ముఖ్యంగా ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కూడా డబ్బులు లేకపోయినా తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతిదీ కూడా ఆపకుండా ప్రయత్నం చేస్తూ ఉంది. మనం కూడా ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన మాటని నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఒక కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ప్రజలకు తెలియజేస్తూ ఈ సభను విజయవంతం చేయడానికి ప్రయత్నం చేయాల చేయాల్సిన అవసరం ఉంది. దీంట్లో మండలంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఒక కమిటీ వేసుకొని ప్రజలు ఏ విధంగా తరలించాలో కార్యకర్తల్ని ఎన్నో పథకాలు వచ్చాం. ప్రతి ఇంట్లో పథకం లేనటువంటి కుటుంబం లేదు. అన్ని కుటుంబాలకు కూడా కరెంటు కావచ్చు, గ్యాస్ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా మొన్నటికి మొన్న జరిగినటువంటి వ్యవసాయంలో ఐదు వందల రూపాయల బోనస్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలకు అందించిన గొప్ప విశేషం ఇది. దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు పేదలు నిరుపేదలు ఏవైతున్నారో అందరు కూడా చక్కగా అందించినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇవి దృష్టిలో పెట్టుకొని సభను విజయవంతం చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఇది ఆషామాషి కాదు. ఇది ఎన్నికలు వచ్చే సమయంలో మనం సభ పెట్టుకుంటామంటే తప్పకుండా మనందరం కూడా విజయాన్ని అందుకునే విధంగా ప్రయత్నం చేయాలి. ఏ ఎన్నికల ముందు వచ్చినా సరే, ఎంపీడీ వచ్చినా సరే, అదేవిధంగా సర్పంచ్ వచ్చినా సరే ప్రతిదీ కూడా గెలవడానికి ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా ఇరవై ఒకటి సాయంత్రం ఇరవై ఒకటి తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు జరిగే సభని విజయవంతం ఏ విధంగా చేస్తామని చెప్పి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడే ఏ మండలం ఎంతమంది వస్తారని చెప్పి మీరు నాకు లిస్ట్ అవుట్ చేసి ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు చెప్పా పదివేల పైచులకు రెండు మూడు వేలు కాదు, పదివేల నుంచి పైసలకు తీసుకురావాలి. అదేవిధంగా చిన్న విషయం ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళు కూడా భార్య భర్తలు ఇద్దరు వస్తే వాళ్ళు మనకు ఏడు ఎనిమిది వేలు అవుతారు. మనం మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చాం, ఇంకా వెయ్యి ఇల్లు ఇస్తాం. తర్వాత జనరల్ కూడా పదిహేడు వందల ఇల్లు కూడా శాంక్షన్ వస్తున్నాయి మనకు. పదిహేడు వందల ఇల్లు అంటే ఈ ఇయర్లో సుమారు ఏడెనిమిది వేల ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది, ఇస్తుంది కూడా. గిరిజన గుళ్ళు వెయ్యి ఇల్లు ఇచ్చాయి, జనరల్ వాళ్ళకు ఇంకో పదిహేడు వందల ఇల్లు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ మూడు సంవత్సరాల వ్యవధిలో ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తాం ప్రతి పేదవాడికి. చాలామంది ఈసారి ఇల్లు వచ్చాయి మళ్ళీ రావని చెప్పి ఆలోచనలు ఉన్నారు కొంతమంది కార్యకర్తలు. ధైర్యం చెప్పాలి. ప్రతి కుటుంబంలో ప్రతి గ్రామంలో అందరు కూడా పేద అనేవారందరూ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం. దాని తర్వాత రేషన్ కార్డులు ఇస్తున్నాం. గతంలో ఏ ప్రభుత్వం ఇవ్వలే, మనం ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తున్నాం, ఉచితంగా బియ్యం ఇస్తున్నాం. ఎన్ని పథకాలు ఇచ్చినా కూడా ప్రజలకు పోలే. ఎందుకు పోలే?
కార్యకర్తల్లో ప్రచారం తక్కువైపోయింది. కాబట్టి ఈ ప్రచారాన్ని మనం ఇరవై ఒకటో తారీఖు ప్రజలందరూ కూడా అందించే విధంగా కార్యకర్తలు పనిచేయాలి, కార్యకర్తలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సభను ఏ విధంగా విజయవంతం చేయాలి, మనం భయపడాల్సిన అవసరం లేదు. ప్రజల్లోకి పోతాయి, ఎందుకు పిలుస్తున్నారు అని చెప్పి చాలా పనులు చేశాం. సన్నబియ్యం ఇస్తున్నాం, ఉచిత కరెంట్ ఇచ్చాం, ఐదు వేల గ్యాస్ ఇచ్చాం. ఇవన్నీ కూడా ప్రజల వద్దకు వెళ్ళలే. ఎందుకెళ్ళే? మన ప్రచారం చేసుకోలేకపోతున్నాం. మన ప్రభుత్వం కూడా ప్రచారం చేస్తలేదు. గతంలో కేసీఆర్ గారు ఏ పని చేయకపోయినా ఒక ప్రచారం చేసుకునేవాడు. ఏ ప్రచారం? ఒక మొక్కలు పెట్టే ప్రచారం తప్ప ఏం చేయలే. మనం అన్నీ చేస్తున్నాం, ఉచితంగా విద్యుత్ ఇస్తున్నాం, ఉచితంగా గ్యాస్ ఇస్తున్నాం, ఐదు వందలకి ఫీజు రింబర్స్మెంట్స్ ఇచ్చాం, అదేవిధంగా ఎల్ఓసీలు ఇస్తున్నాం. ప్రభుత్వం డబ్బు లేకపోయినా కూడా కళ్యాణ లక్ష్మి ఇచ్చాం, సీఎంఆర్ఎఫ్ ఇచ్చాం. ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పే విధంగా ప్రయత్నం చేయాలి. మీరే తెస్తున్నారు, మీరు మామూలుగా ఎల్ఓసి కావాలని, మామూలుగా సీఎంఆర్ఎఫ్ కావాలని అంతా మీరే తెస్తున్నారు. మరి ఎందుకు చేసుకో ప్రచారం? కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో రెవెన్యూ శాఖ మంత్రులు పెద్దలు మరొక ముఖ్య క్యాబినెట్లో ముఖ్య మంత్రిగా ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఇరవై ఒకటో తారీఖు నాలుగు గంటలకు బాగా గుర్తుపెట్టుకోవాలి. భూభారతి ఇస్తున్నాం వల్ల ప్రతి ఒక్కరు కూడా ఎవరికైతే పట్టా లేదో ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాం మనం, కానీ ప్రచారం చేసుకుంటలేము. మనం ఎందుకు చేసుకుంటలేము? మనకెందుకు జనాలు పోతుంది అనుకుంటాం మనం. అదే టీఆర్ఎస్ వాళ్ళు నిరంతరం పనిచేయకపోయినా ప్రచారం చేశారు. డబుల్ బెడ్రూమ్ ఇవ్వలే, ప్రచారం చేశారు. మన ఇల్లుకి ఇల్లు ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లు ఎందుకు చేసుకోలేకపోతున్నాం ప్రచారం? ప్రతి మండలానికి ఐదు వందల ఆరు వందల ఇల్లు వచ్చాయి, వచ్చాయా లేదా? టౌన్లో మూడు నాలుగు వందలు వచ్చాయి. మళ్ళా ఇస్తాం, మళ్ళా పేదలందరూ కూడా ఇల్లు ఇస్తాం. ఇది ప్రచారం చేసి సభను విజయవంతం చేసే విధంగా అందరూ కూర్చొని నాకు లిస్ట్ ఇస్తే బాగుంటుంది. అట్లా ఏ మండలానికి ఆ మండలం ఎవరు ఎంతమంది పంపిస్తారు విన్నారండి.